గురువును దైవంగా పూజించడం మన సంప్రదాయం. విద్య నేర్పే గురువును బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులతో సమానమని చెబుతారు. అయితే ప్రస్తుత కాలంలో గురువుల పట్ల విద్యార్థులకు పూజ్యాభావం, గౌరవం అనేవి కరువైపోతున్నాయి. అందుకు ఉదాహరణే ఈ ఘటన. ఓ విద్యార్థిని చదువు చెప్పే లెక్చరర్ను చెప్పుతో కొట్టింది. ఈ ఘటన విజయనగరం జిల్లాలో జరిగింది. గురు శిష్య సంబంధానికే మాయని మచ్చ తెచ్చేలా ఓ దారుణ ఘటన ఏపీలో వెలుగులోకి వచ్చింది. తన సెల్ ఫోన్ తీసుకున్నారన్న కోపంతో ఓ ఇంజనీరింగ్ విద్యార్థిని ఏకంగా లెక్చరర్ పైనే చెప్పుతో దాడికి పాల్పడింది. ఈ ఘటన విశాఖపట్నం విజయనగరం జాతీయ రహదారి సమీపంలోని దాకమ్మరి వద్ద గల రఘు ఇంజనీరింగ్ కళాశాలలో ఇటీవల చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారి తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. సదరు కళాశాలలో ఇంజనీరింగ్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న ఓ విద్యార్థిని క్యాంపస్ ప్రాంగణంలో సెల్ ఫోన్ వాడుతుండగా లెక్చరర్ గమనించారు. నిబంధనల ప్రకారం లెక్చరర్ ఆ విద్యార్థిని నుంచి సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. దీంతో ఆ విద్యార్థిని తీవ్ర ఆగ్రహానికి లోనైంది. విచక్షణ కోల్పోయి లెక్చరర్ను అసభ్య పదజాలంతో దూషించడం ప్రారంభించింది. అంతటితో ఆగకుండా తన కాలికి ఉన్న చెప్పును తీసి లెక్చరర్పై దాడికి దిగడం అక్కడున్న వారందరినీ షాక్కు గురిచేసింది. ఈ అనూహ్య పరిణామంతో అక్కడే ఉన్న తోటి విద్యార్థులు వెంటనే స్పందించి దాడి చేస్తున్న విద్యార్థిని అడ్డుకునేందుకు ప్రయత్నించారు. అయినప్పటికీ ఆమె వెనక్కి తగ్గకుండా లెక్చరర్పై దాడిని కొనసాగించింది. ఈ ఘటనను అక్కడే ఉన్న మరో విద్యార్థి తన మొబైల్ ఫోన్లో చిత్రీకరించడంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.